హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో చలికాలంలో చాలామంది వెన్న తీయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, చల్లకంతో పని లేకుండా గోరువెచ్చని నీళ్లు పోయాల్సిన అవసరం లేకుండా చిటికిలో వెన్నని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అలా తీసిన వెన్నని పూస పూసగా నెయ్యిని ఏ విధంగా కాచుకోవాలి, అలాగే ఎన్ని నెలల పాటు నిలవున్నా కానీ కమ్మని వాసనతో ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మంచి సువాసన గల నెయ్యిని మీరు ఏ విధంగా తయారు చేయాలో చూడొచ్చు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు నేను మూడు గిన్నెలు చూపిస్తున్నాను కదా, ప్రతి గిన్నెలో కూడా రెండు రోజులు పాలమేగడిని తీసుకుని దాన్ని తోడు పెట్టుకుని స్టోర్ చేసుకుంటాను. ఇలా మొత్తం ఇవి ఆరు రోజులు అనమాట. నేను రోజుకు ఒక లీటర్ పాలైతే తీసుకుంటున్నాను. దాని మీద మేగడిని ఈ విధంగా తోడు పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఇలా సిక్స్ డేస్కి ఒకసారి చేసుకుంటాను. ఇలా వెన్న తీసే ముందు ఫ్రిడ్జ్లోంచి వీటిలన్నిటిని కూడా తీసి పూర్తిగా కూలింగ్ పోయేంత వరకు ఉంచిన తర్వాత మనం వెన్నను తీసుకోవాలి. చూసారుగా, వీటిని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుని నీళ్లు పోసుకుని చల్లకంతో చిలికే అవసరం లేకుండా ఒక బీటర్ని తీసుకుని ఆపకుండా ఒక్క నిమిషం పాటు చేశారంటే ఈజీగా వెన్న పడుతుంది. గోరువెచ్చని నీళ్లు పోయాల్సిన అవసరం కూడా లేదు, అసలు వాటర్ అవసరం కూడా లేదు. ఇలా ఒక్క నిమిషంలో బీటర్తో తీసుకోవచ్చు. చాలామంది పెరుగు మీద మేగడతో చేసుకుంటారు కదా, డైలీ చేసుకునే టైం లేని వాళ్ళు ఈ విధంగా పాల మేగడని తోడు పెట్టుకుని ఫోర్ డేస్కి కానీ సిక్స్ డేస్కి కానీ ఒకసారి ఇలా వెన్నను తీసుకోండి. అలానే మరీ ఎక్కువ రోజులు నిలవ పెట్టుకోవద్దు, టేస్ట్ బాగోదు. ఇప్పుడు చూడండి వెన్న పడింది కదా, ఇప్పుడు దీనిలో ఒక లీటర్ వరకు వాటర్ని పోసుకుని ఇలా వెన్నని ముద్దలా చేసుకుని వేరే గిన్నెలోకి తీసుకుందాము. చూడండి వెన్న అనేది ఎంత గట్టిగా ముద్దలా వచ్చింది కదా. ఇలా ఈజీగా చిటికలో వెన్నని సపరేట్ చేసుకోవచ్చు. అలాగే ఈ వెన్న తీసిన మజ్జిగను కూడా వేస్ట్ చేయకుండా దీంతో మజ్జిగట్లు, అదే పుల్లట్లు అంటారు కదండి, అది కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అది ఏ విధంగా చేయాలో మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. అలాగే మజ్జిగన్నంలో కూడా ఈ విధంగా వెన్న ముద్దను వేసుకుని తింటూ ఉంటారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నెలో వాటర్ని తీసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న వెన్న ముద్దను దానిలో వేసుకుని చక్కగా నీట్గా కడుక్కోవాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత వెన్నని ఒక మందపాటి గిన్నెలో వేసుకుని మన నెయ్యిని కాచుకోవాలి. పలచని గిన్నె తీసుకున్నారంటే నెయ్యి త్వరగా మాడిపోయే అవకాశం ఉంటుంది, అలా గిన్నె కూడా అడుగును మాడిపోతుంది. కాబట్టి మందంగా ఉన్న గిన్నెని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఈ వెన్న ముద్ద కరిగే వరకు కూడా మీడియం టు హై ఫ్లేమ్లో మరిగించుకోండి. అదే ఈ వెన్న ముద్ద కరిగిన తర్వాత లో ఫ్లేమ్లోనే నెయ్యిని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాచుకోవాలి. వారానికి ఒకసారి కొద్దిగా ఓపిక చేసుకుని నెయ్యిని తయారు చేసుకుంటే మనం చాలా ఖర్చుని తగ్గించుకోవచ్చు. అలాగే మంచి నెయ్యిని కూడా తయారు చేసుకోవచ్చు. బయట నెయ్యి కాస్ట్ చాలా ఉంది కదా, కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు ఇలా నెయ్యిని కాచుకున్నప్పుడు గరిటతో కలుపుకుంటూ కాచుకుంటే కనుక ఈ గోదావరి అంటారు కదా, అది గిన్నె కతుక్కుని గిన్నెని కడిగేటప్పుడు కూడా కష్టం లేకుండా ఉంటుందన్నమాట. ఇలా నెయ్యిలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు నెయ్యి అనేది కొంచెం గోధుమ కలర్లోకి మారుతుంది అన్నప్పుడు రెండు కరివేపాకు రెబ్బలను వేసుకుంటే మంచి సువాసనతో నెయ్యి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. కొన్ని ఏరియాల్లో అయితే కరివేపాకు బదులుగా తమలపాకులను కూడా వేసుకుంటారు, కానీ ఎక్కువ వేసుకోవసరం లేదు. రెండు కరివేపాకులు వేసుకుని ఇలా నెయ్యి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మరిగిన తర్వాత పక్కకు పెట్టుకోండి. ఈ గిన్నెలో ఇంకొక ఐదు నిమిషాలు మరుగుతుంది కాబట్టి మీరు చూసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ముదురు బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచుకున్నారంటే నెయ్యి మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు దించుకుంటే ఇంకొంతసేపు ఆ గిన్నె వేడికి మరుగుతుంది, కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే ఎన్ని నెలల పాటు అయినా నిలవ ఉంటుంది. కానీ మనం తీసుకున్నప్పుడు తడి తగలకుండా మనకు కావాల్సినంత సపరేట్ చేసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి, లేదంటే బయట అయినా సరే పెట్టుకోవచ్చు. ఈజీగా నిలవ ఉంటుందన్నమాట. ఈ విధంగా సింపుల్గా మీరు ఇంట్లోనే నెయ్యిని తయారు చేసుకోవచ్చు. ఏ కాలంలో అయినా సరే నేను చెప్పిన విధానంలో చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా వెన్నను చేసుకుని నెయ్యిని తయారు చేసుకోవచ్చు. నేను మా పిల్లలకి ఒగ్గులో వేసే నెయ్యి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి వేసే నెయ్యిని కూడా నేను ఇంట్లో తయారు చేసిందే పెట్టాను. ఏ రోజు కూడా కొనుక్కొచ్చిన నెయ్యిని యూజ్ చేయలేదు. నా దగ్గర లేకపోతే మా అమ్మ చేసి ఇచ్చేదనమాట. కాబట్టి ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. ఇలా నెయ్యిని వడపోసిన తర్వాత మిగిలిన పదార్థాన్ని గోదావరి అంటారు. పూర్వం అమ్మమ్మ కాలంలో దీన్ని అన్నంలో కలుపుకొని తినేవారంట, చాలా బాగుండేదంట. ఇప్పుడైతే మనకి పోసు పోసుగా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఈ శీతాకాలంలో నెయ్యి ఈజీగా గట్టిపడిపోతుంది కదా. చూడండి, రవ్వ రవ్వగా పోసు పోసుగా నెయ్యి ఎంత బాగా వచ్చిందో. మరి మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.